హ్మ్.
అసలు జగన్ టైంలో 25,000 కోట్లు వచ్చినప్పుడు లెక్కేసుకుంటే తర్వాత ఫస్ట్ ఏడాది ఓ 2,500 కోట్లు ఎక్కువ రావాలి.
హ్మ్.
మనకు వచ్చినాయా లేదా?
హ్మ్. హ్మ్.
బెల్ట్ షాపులు ఇవన్నీ పెట్టారంటే, పర్మిట్ రూమ్స్ ఓకే చేసామంటే 40,000 కోట్లు రావాలి కదా, ఎందుకు రాలేదు మనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
35,000 కోట్లన్నా రావాలి కదా, ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్.
10% అన్నా రావాలి కదా, ఎందుకు రాలేదు?
హ్మ్.
3.5% మాత్రమే పెరగడం ఏంటి మనకి అనేది ఎక్సైజ్ శాఖతో ఎక్సైజ్ మంత్రి కూర్చుని సమీక్షించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని సీఎంకి చెప్పాలా, సీఎం అది కూర్చుని రివ్యూ చేయాలా, పరిష్కరించాలా.
హ్మ్. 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 హ్మ్.
ఇది చేస్తుంటే ఇప్పటికీ ఏడాది క్రితమే ఈ వ్యవహారం తేలిపోయేది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది ఏంటయ్యా అంటే ఎవడి పని ఆడు చేసుకుంటున్నాడు అంతే, ఏం పని చేయాలో వాడికి తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లిక్కరు రైట్, ఎక్సైజ్ శాఖ మంత్రి గారి డ్యూటీ ఏంటో ఇప్పుడంటే జగన్ని ఎక్సైజ్ విషయంలో తిట్టడం, లిక్కర్ కుంభకోణం గురించి తిట్టడం, లేదా రాజకీయంగా తిట్టడం.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు రాజకీయమే చేస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ శాఖల పాలన అన్నది పక్కెళ్తుంది.
హ్మ్.
అచ్చెన్నాయుడు కళ్ళు ఎదురుకున్నాను వాళ్ళ ఆంధ్రజ్యోతిలో 4 రూపాయలు టమోటా అంటాడు.
హ్మ్.
అచ్చెన్నాయుడు వచ్చి లేదు లేదు 18 రూపాయలకి అమ్ముడుపోతుంది అంటాడు.
హ్మ్.
ఎవరిది నమ్మాలి? వాళ్ళ పేపరే అది ఆంధ్రజ్యోతి అంటే, వాళ్ళ మానస పుత్రిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ బైబిలు, ఖురాను, భగవద్గీత అని చెప్పి ఈనాడులో కూడా రాస్తున్నారు. తక్కువ రేటు 4 రూపాయలు 3 రూపాయలు పలుకుతుందని, ఉల్లిపాయలు పారబోస్తున్నారు వాళ్ళే రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఏమైపోతున్నాయి ఇవన్నీ? ఎందుకని అవ్వట్లేదు? కానీ ఆయన ఈ మొక్క స్టేట్మెంట్ ఇస్తాడు, అయిపోయింది అంతటితో.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఆ మంత్రులు ఫీల్డ్కి వెళ్తున్నారా లేదా, ఏం జరుగుతోంది, అసలు బెల్ట్ షాపులు ఎందుకు ఇచ్చారు వీళ్ళు, ఆ ఇచ్చిన బెల్ట్ షాపుల్లో ఏ మందు దొరుకుతుంది, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇద్దరిని అరెస్ట్ చేశారు, ఇవాళ ఆల్రెడీ బిగిన్ చేశారు గేమ్.
హ్మ్.
దాంట్లో ఆ అద్దెకి ఎవరైతే ఆ కంపెనీని లీజుకు తీసుకున్నాడు ఎవడో వైసీపీ వాడట, వాడి దగ్గర వీళ్ళు తీసుకున్నారట.
హ్మ్. ఆహా! హ్మ్.
కాబట్టి వాడు ఇందులో వైసీపీ పాత్ర కూడా ఉంది. వైసీపీ టైంలో కూడా లెక్కరు ఇదే అమ్మారు, ఆ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో కూడా ఇయే పెట్టి చమ్మిచ్చారని జ్యోతి నెక్స్ట్ ఈ స్టోరీని ఎటు టర్న్ చేయాలో రాసింది.
హుహుహు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దాన్ని ఫాలో బిగిన్ చేశారు.
దానికి కూడా లింక్ చేసారా? అప్పుడు ఆయన దాంట్లో విజయవాడ ఏంటది ఆ బార్‌లో కొంతమంది చనిపోయారు కదా! తాగేసి.
అది ఎప్పటిది?
మల్లాది విష్ణు ఆ!
మళ్ళా విష్ణుది 2014-19 మధ్యలో, అది వైసీపీ టైంలో జరగలేదు.
ఆ! హ్మ్. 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 కాదు. లేదంటే కలిపేద్దురు. హ్మ్. హ్మ్.
14-19 టైంలో జరిగింది.
అవును.
అంటే అప్పుడు కల్తీలు జరిగినాయి, ఇప్పుడు కల్తీలు జరిగినాయి, ఆ లెక్క అయితే అది విషయం.
అవును. అవును. హ్మ్. కానీ మొన్న కూడా సార్ కొన్ని రోజులు.